తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు బాసటగా నిలిచేందుకు రానున్న పట్టభద్రుల ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎన్నికల్లో ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నట్లు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి పాల్గొన్నారు. మంగళవారం గజ్వేల్ పట్టణంలో విస్తృతంగా పర్యటించి పలు ప్రైవేట్, ప్రభుత్వ కళాశాల బృందంతో సమావేశం నిర్వహించి తనకు మద్దతు పలకాలని కోరారు. ఇక అనంతరం మీడియాతో మాట్లాడారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎమ్మెల్సీగా నిలిచిన నాయకులు పట్టభద్రుల సమస్యలను విస్మరించి పూర్తిగా రాజకీయాకే సమయం కేటాయించారన్నారు. కార్యక్రమంలో సింగిరెడ్డి ఫణీందర్ రెడ్డి, ఎల్మకన్నే దశమంతరెడ్డి, సింగిరెడ్డి వెంకటరమణారెడ్డి, మహిపాల్ రెడ్డి, మణికంఠరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మరి అందులో చదువుతున్న పిల్లలకు కూడా మరి వాళ్ళ టీసీలు మెమోలు తీసుకున్నప్పుడు ఇబ్బంది అనేది జరుగుతూ ఉండేది. స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్ పట్ల కూడా తప్పకుండా నేను శ్రద్ధ వహిస్తానని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. మరి వాళ్ళ ప్రైవేట్ పాఠశాలల తర్వాత కళాశాలలో పనిచేస్తున్న మరి ఎంప్లాయీస్ అందరికీ కూడా మనం హెల్త్ కార్డ్స్ ఇచ్చే విధంగా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ ఉపాధ్యాయులతో పాటుగా సమానంగా మరి private employees, teachers, lecturers work చేస్తున్నారు. మరి ఇవాళ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ తో సమానంగా ప్రైవేట్ విద్యా సంస్థల్లో కూడా మరి విద్యను అందించే పిల్లల సంఖ్య చాలా ఉంది. కాబట్టి ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే ఎంప్లాయీస్ అందరికీ కూడా మరి హెల్త్ కార్డ్స్ ఇప్పించే దిశగా కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి సందర్భంగా హామీస్తున్నాను. కాబట్టి మరి పట్టభద్రులారా, మీ గొంతుకనై నేను ఉంటానని చెప్పేసి, ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటానని చెప్పేసి, గతంలో లాగా మరి ఒక పొలిటీషియన్స్ వాళ్ళ గ్యాప్ ను ఫిలప్ చేసుకోవడానికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా వచ్చి ఉన్నారు. గెలిచిన తర్వాత పట్టించుకుని కేసెస్ ఇవాళ చాలా ఉన్నాయి. కానీ మరి నిజానికి దీంట్లోనే నేను సత లీనమవుతున్న నేను ఖచ్చితంగా మరి మీకు తోడుగా ఉంటానని చెప్పేసి, గతంలో వల్ల కాకుండా ఖచ్చితంగా నిరుద్యోగులకు, ఉద్యోగుల పట్ల హండ్రెడ్ పర్సెంట్ నేను అంకిత భావంతో పనిచేస్తానని, ఎల్ల వేళలా మీకు అందుబాటులో ఉంటానని చెప్పేసి తప్పకుండా ఈ సందర్భంగా కోరుతూ, మీరందరూ కూడా నవంబర్ సిక్స్త్ లోగా ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మేము పిలవగానే వచ్చేసిన గజ్వేల్లో జాబ్ రిక్రూట్మెంట్ ప్రతి నెల ఒక నోటిఫికేషన్ వచ్చేలాగా చూస్తూ మరి లక్షలాది ఉద్యోగాలు మనం చేసుకోవచ్చు అని చెప్తున్నాం. ఇవాళ యూనివర్సిటీలో చూసుకున్నా కూడా డాక్టరేట్లు చాలా మరి కొరత ఉంది. ఏ యూనివర్సిటీలో చూసినా కూడా ముప్పై శాతం కంటే ఎక్కువ ఎంప్లాయీస్ లేరు ఫుల్ టైమర్స్. అంటే మరి ఎన్ని వేకెన్సీస్ యూనివర్సిటీలో ఉన్నాయి? మరి రాష్ట్రంలో పిహెచ్డీలను చూసుకుంటే నిజంగా చెప్పాలంటే వేకెన్సీస్ కంటే ఎక్కువ పిహెచ్డి హోల్డర్లు ఇప్పుడు నిరుద్యోగులుగా లేరు. కాబట్టి ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళినట్లయితే చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగం, ఉద్యోగము అంటే అది గవర్నమెంట్ ఉద్యోగమనే కాదు, వాళ్ళు సెటిల్ కావడానికి వాళ్ళ ప్రైవేట్లో కూడా మంచి మంచి అవకాశాలతో మరి ఉద్యోగాలు వస్తున్నాయి. కాబట్టి పట్టభద్రులారా, మనం ఒక జాబ్ చేసుకునే విధంగా ఒక చక్కటి ప్రణాళికలతో మీకు తోడుంటాను. ఇవాళ స్టడీ సర్కిల్ ఇంప్రూవ్ చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. B C study circle, S C study circle, S T study circle ప్రభుత్వ పాలనలో అద్భుతంగా జరుగుతున్నా ఇంకా వాటిని అప్గ్రేడ్ చేస్తూ పిల్లలకి నిరంతరం చదువుకునే వసతులు అక్కడ కల్పించాల్సి ఉంది. ఇవాళ లైబ్రరీస్ కూడా మరి జిల్లాకు ఒక